Hello అండి, ఈరోజు వీడియోలో సేమియా పాయసం. సేమియా పాయసం చిక్కబడుకోకుండా రెండు మూడు గంటలైనా ఎలా ఉండాలో, అలాగే క్యాటరింగ్లో ఫంక్షన్లో ఎలా చేస్తారో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేయండి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా యాడ్ చేయండి. క్యాషు, బాదం, అలాగే ఇందులో కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఆ ఎండు కొబ్బరి, మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ ఉంటే. ఈ విధంగా అన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాక కొంచెం జస్ట్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచండి. ఆ తర్వాత ఈ కప్పు మెజర్మెంట్ అండి, వన్ కప్ సేమియాకి టూ కప్స్ పాలు, అలాగే one and half cup water తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటారో సేమ్ మెజర్మెంట్ ఫాలో అవ్వండి. ఇలా బ్రౌన్ కలర్లో సేమియాని వేయించుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో టూ కప్స్ మిల్క్, అలాగే one and half cup water add చేశాను. Same measurement bowl. ఇలా చేస్తే ఏంటంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది, మనకి ఎన్ని గంటలైనా చిక్కబడదు. ఈ మెజర్మెంట్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒక బాయిల్ అలా ఒక పొంగు రాగానే పాలు అందులో సేమియాని యాడ్ చేసి ఉడకనివ్వాలి. ముందుగానే షుగర్ యాడ్ చేయొద్దు, షుగర్ యాడ్ చేస్తే సేమియా త్వరగా కుక్ అవ్వదు. చూడండి, ఈ విధంగా బ్రేక్ అవుతుంది. ఇలా పట్టుకుంటే బ్రేక్ అయిపోతుంది, మనకు అర్థమవుతుంది సేమియా ఉడికిందని. ఇప్పుడు మనం ముప్పావు కప్పు, ఇందాక తీసుకున్న బౌల్ ఉంది కదా, దాంతో ముప్పావు కప్పు షుగర్ తీసుకుని యాడ్ చేయండి. ఇప్పుడు ఈ షుగర్ అంతా కరిగిపోయి ఆ సేమియాలో బాగా మెల్ట్ అయిపోయి చూడండి, ఈ విధంగా కలుపుతూ ఇప్పుడు దీంట్లో ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేయండి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఎంతో సింపుల్ అండి, ప్రతి ఒక్కళ్ళు ట్రై చేస్తారనుకోండి. ఇది ఇంట్లో అందరికీ తెలిసిన స్వీటే. బట్ ఎన్ని గంటలైనా చిక్కబడకుండా ఉండాలంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన ప్లా పాలు ఒక గ్లాస్ ఇలా మిల్క్ యాడ్ చేయండి. ఇప్పుడు మీరు ఎన్ని గంటలైనా కూడా ఈ కన్సిస్టెన్సీ కొంచెమే చిక్కబడుతుంది, అంతేగాని గట్టిగా అవ్వదు. ఫంక్షన్స్లో క్యాటరింగ్ స్టైల్లో మనం చూస్తాం కదా, వాళ్ళది ఎందుకు ఇంత పలచగా ఉంటుందంటే ఇలా చేస్తారు. ఇలా చేయటం వల్ల గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనకి ఏ కం ఇబ్బంది లేకోకుండా హ్యాపీగా డై డైరెక్ట్గా సర్వ్ చేయొచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.